అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి. అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి. విభూతి రేఖలేంది సాంబశివునికి, ఈ డమరుక మూతలేంది సాంబశివునికి. విభూతి రేఖలేంది సాంబశివునికి, ఈ డమరుక మూతలేంది సాంబశివునికి. అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి. విభూతి రేఖలే నీ నొసట గీతలు, ఈ డమరుక నాదములే వేదములు. విభూతి రేఖలే నీ నొసట గీతలు, ఈ డమరుక నాదములే ఈ వేదములు. బుసకొట్టే పాములేంది సాంబశివునికి, అట్టకట్టిన జడలేంది సాంబశివునికి. బుసకొట్టే పాములేంది సాంబశివునికి, అట్టకట్టిన జడలేంది సాంబశివునికి. అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి. అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి. బుసకొట్టే పాములేర మీ కోరికలు, అట్టకట్టిన జడలే పాతకంబులు. బుసకొట్టే పాములేర మీ కోరికలు, అట్టకట్టిన జడలే పాతకంబులు. కంటి నిండా మంటలేంది సాంబశివునికి, నెత్తి మీద నీళ్లు ఏంది సాంబశివునికి. కంటి నిండా మంటలేంది సాంబశివునికి, నెత్తి మీద నీళ్లు ఏంది సాంబశివునికి. అమ్మ నువ్వైనా చెప్పమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి. అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి. కంటిలోని మంటే కదా కామదహనము, నెత్తి మీద గంగేరా పాపహరణము. కంటిలోని మంటే కదా కామదహనము, నెత్తి మీద గంగేరా పాపహరణము. చేతిలో త్రిశూలమేంది సాంబశివునికి, గొంతులోన విషమేంది సాంబశివునికి. చేతిలో త్రిశూలమేంది సాంబశివునికి, గొంతులోన విషమేంది సాంబశివునికి. నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి. అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి. చేతిలో త్రిశూలమే సంహారమురా, గొంతులోన విషమేమి సంరక్షణరా. చేతిలో త్రిశూలమే సంహారమురా, గొంతులోన విషమేమి సంరక్షణరా. అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి. అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి.
కాటిలో విహారమేంది సాంబశివునికి, చేతిలో కపాలమేంది సాంబశివునికి. కాటిలో విహారమేంది సాంబశివునికి, చేతిలో కపాలమేంది సాంబశివునికి. నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి. అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి. కడకు వల్ల కాడే కదా మీ నివాసము, కపాలమే కదా కడకు మీ విలాసము. కడకు వల్ల కాడే కదా మీ నివాసము, కపాలమే కదా కడకు మీ విలాసము. కపాలమే కదా కడకు మీ విలాసము.